నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా పేదల తిరుపతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిరూపమైన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు లక్షలాది భక్తులతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని కురుమూర్తి దేవస్థానం చైర్మన్ జి గోవర్ధన్ రెడ్డి అన్నారు శుక్రవారం శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం చైర్మన్ చాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ భజరంగ్ ద పెద్దలు శ్రీ కురుమూర్తి స్వామి దేవాలయం దగ్గర శనివారం గిరి ప్రదక్షిణ ప్రారంభోత్సవం చేసుకుందామన్నారు శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానము అమ్మపురం గ్రామము చిన్న చింతకుంట మండలం జిల్లా తండ్రి పేదల తిరుపతిగా పేరుగాంచిన ఈ కురుమూర్తి స్వామి వారి సన్నిధానానికి చాలా భక్తులు కోటెత్తి రావడం జరుగుతుంది మొన్ననే నిర్వహించిన బ్రహ్మోత్సవాల లోపల చూస్తే చాలామంది భక్తులు ఈ కురుమూర్తి స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పరితప్పించిపోయిండ్రు ఎందుకంటే చాలామంది పేదల ప్రాంతం ఇది ఎవ్వరు కూడా తిరుపతికి వెళ్ళలేనటువంటి వారంతా కూడా మన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వరూపమైన తిరుమతి స్వామి వారిని దర్శించుకుంటూ ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు అదేవిధంగా ప్రతి అమావాస్యను పురస్కరించుకొని కూడా ఒక పదివేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది దీన్ని దృష్టిలో ఉంచుకొని మా దేవరకాయ నియోజకవర్గ శాసనసభ్యులు జి మత్సూదన్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఆ మత్సుధన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు మాకు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం కొందరు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది ఇదే విషయం ఆయనకు వివరించడం వల్ల ఆయన మనం తప్పకుండా దాన్ని ఈ మన పేదల తిరుపతి కురుమూర్తి స్వామి గిరిల చుట్టూ దాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారి సూచన మేరకే మేము రేపు బలరామకృష్ణుని స్థాపిత దినం కాబట్టి రేపు ప్రారంభోత్సవం చేసి దీన్ని నిత్యం ప్రతి అమావాస రోజు కూడా ఈ గిరిల చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం దీనికి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో సంస్థానాధీశుల సహకారంతో మిగతా ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం కాబట్టి మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ ప్రదర్శన కార్యక్రమానికి పాల్గొనవలసిందిగా మీడియా ద్వారా కోరుతూ ప్రతి ఒక్కరికి ఈ స్వామివారి కృపకు పాత్రలు తాగాలని చెప్పి ఈ దేవస్థానం తరఫున మిమ్మల్ని ప్రార్థించినాయి